పాపలన్నీ.
నిన్న సాయంత్రం మాకు మేము మహిళకు వచ్చిన స్నానం చేసిన స్నానం చేసిన వరకు చాయ్ పెట్టినాము. చాయ్ పెట్టి తాగ వచ్చింది, కాలు కడుక్కున్న చాయ్ తాగింది, రోడ్ ఎక్కింది. రోడ్ ఎక్కిన వరకు నేను రోడ్ ఎక్కింది కానీ సప్పుడు చేయకున్నా. ఇక మళ్ళీ ఒక పది పది నిమిషాలకు పిలిచిన వారే పిలిచిన వరకు అమ్ములు అమ్ములు అంటే అమ్ములు లేదు లేదు సార్. ఒక పదిహేను నిమిషాలు మిస్ అయింది నాకు
నీకు ఎవరి మీద ఉందా అవమానం, అనుమానం గిట్ల?
సార్. నాకు గాడి మీద ఒక్కరి మీద అనుమానం కట్టే బాబు గారు వాడు అప్పుడిప్పుడు తీసుకుపోయి అవి కొనిచ్చి దుకాణంలో తీసుకుపోయి సార్.
ఎవరు?
మేము వద్దు అన్నా కానీ ఇగో నాకు చిన్నోళ్ళు లేరు కదా, నేను పావురం కొద్ది కొనిస్తున్నా అని చెప్పు సార్.
చెప్పినావు పోలీ.
నిన్న దండపల్లి మండలంలో నంబాలు గ్రామంలో ఎస్సీ కాలనీలో ఒక అమ్మాయి, ఏడు సంవత్సరాల అమ్మాయి మహాన్విత, ఆమె ఇంటి దగ్గర ఆడుకుంటున్నది. ఏడు గంటలకు ఇంటికి వచ్చింది. మళ్ళీ ఆడుకుంటూనే వెళ్ళింది. తర్వాత ఒక అరగంట తర్వాత తల్లిదండ్రులకు పాప రాకపోవడంతో మొత్తం పాప కనిపిస్తలేదని చెప్పి వెతికారు. వెంటనే మాకు పోలీసులకు సమాచారంగా మేము కూడా రాత్రిపూట వచ్చేసి తెల్లారి వెతికాము. ప్రజెంట్ మిస్సింగ్ ఉంది పాప. దానికోసం డాగ్ స్క్వాడ్ పిలిపించి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఇంకా అన్ని కోణాలు కూడా దాని గురించి దర్యాప్తు చేస్తున్నాము. దీనికి సంబంధించిన కేసు కూడా నమోదైంది.